బుడమేరు. బుడమేరు అనేది ఒక వాగు. విజయవాడకు కొద్ది దూరంలో ఉన్న నూజివీడు పరిసర ప్రాంతాలలో మొదలై అది కొల్లేరులో కలవాలి. అంటే విజయవాడ సమీప ప్రాంతాల గుండా ప్రవహించి అది కొల్లేరు సరస్సులో కలవాలి. అది ప్రారంభమైన దగ్గర నుండి విజయవాడ సమీపంలో మెలికలు మెలికలు తిరుగుతూ గోదావరి ఏలూరును దాటి ఉన్న కొల్లేరు సరస్సులో కలిసేలా అది సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక పెద్ద సైజు వాగు. ఈ వాగు మెలికలు ఎక్కువగా తిరిగి ఉండడం వల్ల అది ఎక్కువ నీటిని తీసుకెళ్లడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉంటుంది. ప్రతి పది పదహైదు సంవత్సరాలకు ఒకసారి, ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పదిలో ఈ బుడమేరు విజయవాడను ముంచెత్తింది, ఇప్పుడు మళ్ళా ముంచెత్తింది. ఆ మెలికలు తిరగడం వల్ల ఆ వాగు కొల్లేరుకు నీటిని, ఎక్కువ నీటిని తీసుకెళ్లలేదు. దాంతో చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ ముంచెత్తి వేస్తూ ఉంటుంది. రెండవది, ఒకవేళ ఆ వాగు నుండి నీరు ప్రవహించిన ఈరోజు కొల్లేరు మొత్తం ఆక్రమణలకు గురైంది. దాని కారణంగా ఆ వాగులో వెళ్లే నీళ్లు పూర్తిగా కొల్లేరులో వెళ్ళి కలవలేవు. ఇది రెండు వేల పదిలోనే andhra pradesh రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకున్న విషయం. ఈ నిజాన్ని అర్థం చేసుకున్న andhra pradesh ప్రభుత్వం ఆ రోజు ఈ వాగులో నుండి ఒక లింకు కాలువను పోలవరం యొక్క ఎడమ కాలువకు జత చేయడం జరిగింది. ఆ పోలవరం ఎడమ కాలువ పోలవరం వద్ద ప్రారంభమై అది కృష్ణానదిలో ఇబ్రహీంపట్నం వద్ద కలుస్తుంది. దాంతో ఒకవేళ ఈ బుడమేరులో ఎప్పుడైనా ఇలాంటి వరదలు సంభవించినప్పుడు ఆ నీరు, ఎక్స్ట్రా నీరు ఏదైతే ఉందో అది పోలవరం కాలువలోకి వెళ్ళి అక్కడి నుండి కృష్ణానదిలో కలవాలి. అయితే ఈ పోలవరం ఎడమ కాలువ ఏదైతే ఉందో అది ఒక స్థాయి నీటిని తీసుకెళ్లడానికి నిర్మించబడింది. దాంట్లో ఒకవేళ ఎక్కువ నీరు చేరితే అది తీసుకెళ్లలేదు. ఎందుకంటే దాన్ని వెడల్పు చేయడానికి వీలు లేని రీతిలో అక్కడ విశాఖ థర్మల్ స్టేషన్ ఉంది. దాంతోపాటు ఆ కాలువ కృష్ణానదిలో కలిసే చోట ఒక జల విద్యుత్ మినీ హైడల్ ప్రాజెక్టును కూడా నిర్మించారు.
ఆ మినీ హైడల్ ప్రాజెక్ట్ కారణంగా ఆ కాలువలో నుంచి వెళ్ళే నీరు నియంత్రించబడి బయటికి వెళ్తుంది. ఇలాంటి వరదలు సంభవించినప్పుడు అలా నియంత్రించబడిన వ్యవస్థ, తక్కువ నీటిని తీసుకెళ్లగలిగిన వ్యవస్థలో ఆ నీరు వెనక్కి తంతుంది. ఆ వెనక్కి తన్నిన నీరు విజయవాడ నగరంలోని పలు ప్రాంతాలను ముంచెత్తి వేస్తుంది. అది రెండు వేల పదిలో తెలిసి వచ్చిన సత్యం. అందుకే ఆ రోజు ఒకవేళ ఇలా నీరు వెనక్కి తగ్గినా అది విజయవాడ నగరంలోకి రాకుండా ఒక పెద్ద కరకట్ట నిర్మించారు. ఆ కరకట్ట ఈరోజు ఎన్నో ఆక్రమణలకు గురైంది. ఆ కరకట్టకి రెండు వైపులా కాలనీలు వెలిసిపోయాయి. దాంతో ఈ బుడమేరును తీసుకెళ్లాల్సిన, సహజ సిద్ధంగా ఏర్పడిన బుడమేరు నీటిని తీసుకెళ్లాల్సిన వాగు, ఆ వాగుకు ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసే నిర్మించిన లింక్ కెనాల్, పోలవరం ఎడమ కాలువలో కలవాల్సిన లింక్ కెనాల్లు వాటి దరిదాపుల వరకు ఇళ్ల నిర్మాణాలు సాగిపోయాయి. ఈ ఇళ్ల నిర్మాణాలు చేపట్టిందంతా కూడా సామాన్యులు, మధ్యతరగతి ప్రజానికమే. దీంతో నెమ్మదిగా అటు ఆ వాగు కానీ అటు ఆ లింకు కాలువ ఏదైతే పోలవరం ఎడవల ఎడమ కాలువలో కలుస్తుందో అది కూడా కుంచుకుపోయి నాలాల్లాగా తయారయ్యాయి. దీంతో ఎలాంటి విపత్కర పరిస్థితి ఏర్పడగలదో ఈరోజు స్పష్టంగా విజయవాడ ప్రజలు చూస్తున్నారు. రెండు రోజుల నుండి, శనివారం నుండి విజయవాడలోని పలు ప్రాంతాలు, సింగ్నగర్ కావచ్చు, ఆ సింగ్నగర్కు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఈరోజు ఏడు నుంచి ఎనిమిది అడుగుల నీటిలో నిండిపోయాయి. కనీసం మూడు నాలుగు లక్షల మంది, నలభై యాభై వేల ఇళ్ళు ఈరోజు ఆరు నుంచి ఏడు అడుగుల నీటిలో ఇప్పటికీ మునిగిపోయే ఉన్నాయి. అవి క్లియర్ కావాలి అని అంటే కనీసం ఇంకొక వారం పడుతుందనేది అంచనా. ఈ బుడమేరు ప్రతి పది పదహైదేళ్లకు ఇలాంటి విశ్వరూపాన్ని చూపిస్తూనే ఉంది. అది బుడమేరు యొక్క చరిత్ర. ఇలాంటి వరదలు వచ్చినప్పుడు బుడమేరు సాధారణంగా ఆరు నుంచి ఏడు వేల క్యూసెక్కులు వెళ్ళే నీటి సామర్థ్యం కలిగిన బుడమేరులో అరవై వేల క్యూసెక్కుల వరకు కూడా నీరు వస్తుందనేది చరిత్ర చెప్పిన సత్యం.
అంతటి పది రెట్ల నీళ్లను ఒకవేళ ఏర్పడితే, ఈరోజు ఏదైతే జరిగిందో అటువంటి నీరు ఏర్పడుతుందని తెలిసిన తర్వాత కూడా అంతటి స్థాయిలో ఏర్పడే నీటిని సరైన రీతిలో మళ్లించడానికి పెద్దగా ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. పూర్తిగా నిర్లక్ష్యం చేశాయి. ఆ నిర్లక్ష్య ఫలితమే ఈరోజు విజయవాడలో, రాష్ట్ర రాజధాని ప్రాంతంలో భాగంగా ఉన్న విజయవాడలో ఎటు చూసినా నాలుగు అడుగుల నీళ్లే. ఏ రోజు మునగని ప్రాంతాల్లో కూడా ఈరోజు నీరు చేరిపోయి ఉంది. ఎందుకంటే కృష్ణానది నీరు వస్తోంది, ఇటు బుడమేరు నీరు వస్తోంది, ఇక మిగిలిన చిన్న చితక కాలవలు, వాగులు, వంకలు అన్నీ పొంగి ఈరోజు విజయవాడలో ఏ ప్రాంతంలో చూసినా అది జలమయంగానే ఉంది. ఒక అడుగు నీటి నుంచి ఏడెనిమిది అడుగుల నీళ్ల వరకు ఈరోజు విజయవాడ మునిగిపోయింది. కొత్త రాష్ట్రం ఏర్పడి పదేళ్లు దాటిపోయింది. ఒక రాజధాని క్షేత్రంగా పిలువబడుతున్న ఈ ప్రాంతం ఎంత నిర్లక్ష్యానికి గురైందో, సరైన ప్రణాళిక లేకుండా పోయిందో ఈరోజు మనకు అర్థమవుతోంది ఈ బుడమేరు సృష్టించిన విలయంతో. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక రాజధాని క్షేత్రంలో ఇలాంటి పరిస్థితి తలెత్తకుండా, ఎందుకంటే హైదరాబాద్ మనకు ఒక సాక్ష్యం. పంతొమ్మిది వందల పది ఆ ప్రాంతాలలో మూసీ నదికి వచ్చిన వరదలను దృష్టిలో పెట్టుకొని నాటి నిజాం రాజు రెండు జంట జలాశయాలను నిర్మించి ఆ మూసీకొచ్చే వరదను నియంత్రించి అటువంటి వరద మళ్ళా రాకుండా ఈరోజు ఆయన గొలుసు కట్టు సరస్సులను ఏర్పాటు చేసి ఈరోజు గత వంద సంవత్సరాలుగా అలాంటి పరిస్థితి రాకుండా కాపాడగలిగారు. అటువంటి ముందు చూపుతో ఒక వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే విజయవాడ ప్రాంతం బంగాళాఖాతానికి దగ్గరగా ఉంటుంది, కోస్తా తీరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ తుఫాన్లు సర్వసాధారణమే. మే మాసంలో మొదలైతే నవంబర్ వరకు ఎన్ని తుఫాన్లు వస్తాయో అవి లెక్క చెప్పలేం, కనీసం నాలుగైదు ఖచ్చితంగా వస్తాయి. ఆ వచ్చిన నీళ్లు ఏ స్థాయిలో అక్కడ నిల్వ ఉంచాలి, ఏ స్థాయిలో అవి వెళ్ళే ఏర్పాటు చేయాలి అన్నది ఖచ్చితంగా మనం ఒక అవగాహనతో చేయాల్సిన పని. ఎందుకంటే అది ప్రతి సంవత్సరం జరిగే పని. దీనిపై ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరించి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించి విజయవాడ నగరానికి ఇలాంటి ప్రమాదం రాకుండా నివారించాలి. అదే సందర్భంలో విజయవాడ కన్నా దిగువన ఉన్న అమరావతి రాజధాని ప్రాంతం, అమరావతి రాజధాని ప్రాంతంపై ఇప్పటికే ఎన్నో విమర్శలు, ఆరోపణలు ఉన్నాయి, అది ఎప్పుడూ మునిగిపోయే ప్రాంతం అని. దానికి సంబంధించిన ప్రణాళిక, దానికి సంబంధించిన నీరు కూడా స్పష్టంగా నిలవ లేకుండా బయటికి వెళ్ళగలిగిన ప్రణాళిక ఖచ్చితంగా రూపొందించాలి. లేకపోతే ప్రపంచ రాజధానిగా తీర్చిదిద్దడాలని కలలు కంటున్న andhra pradesh ప్రభుత్వ కలలు కలలుగానే మిగిలిపోయే ప్రమాదం లేకపోలేదు.